ఆరవది భీమశంకర్. మహారాష్ట్రలోని పూణే సమీపంలో సహ్యాద్రి పర్వత శ్రేణులలో వెలిసిన Bhimashankar Jyotirlinga భీమానది ఉద్భవించిన పవిత్ర స్థలం. మహాశివరాత్రి నాడు ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణం పతాక స్థాయిలో ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఆలయం రోజంతా తెరిచే ఉంటుంది. అర్ధరాత్రి వేళ జరిగే మహాపూజను దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు కొండపైకి చేరుకుంటారు. దట్టమైన అడవులు మరియు వన్యప్రాణుల అభయారణ్యం మధ్య ఉన్న ఈ ఆలయానికి చేరుకోవడానికి భక్తులు చేసే ప్రయాణం ఒక గొప్ప అనుభూతినిస్తుంది. శివరాత్రి నాడు అడవి మార్గమంతా భక్తుల శివనామస్మరణతో మారుమోగిపోతుంది. శివరాత్రి నాడు ఈ పురాతన నాగర శైలి ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. ఆలయ గర్భాలయంలోని జ్యోతిర్లింగానికి చేసే రుద్రాభిషేకం ఇక్కడ అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. భక్తులు భీమా నది నుండి పవిత్ర జలాలను తీసుకువచ్చి స్వామివారికి సమర్పిస్తారు. ఇక్కడ శివుణ్ణి శాంతింపజేయడానికి చేసే శీతలోపచార పూజలు ప్రత్యేకం. భీమశంకర్ క్షేత్రం పూణే నుండి సుమారు నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శివరాత్రి సమయంలో రద్దీ దృష్ట్యా మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక బస్సులను నడుపుతుంది.